జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది. ఉత్తరకాండం 11వ ప్రక్షిప్త సర్గలో ఉన్నాం. ఉత్తరకాండలో మొత్తం 13 ప్రక్షిప్త సర్గలు కనిపిస్తాయి. ప్రక్షిప్తం అంటే పెట్టబడింది, అంటే మధ్యలో మొత్తం రాయడం అయిపోయిన తర్వాత మధ్యలో జొప్పించినవి అయి ఉండవచ్చు. 10 ప్రక్షిప్త సర్గలైనవి. 59వ సర్గ తర్వాత మరొక 3 ప్రక్షిప్త సర్గలు వస్తాయి. మొత్తం ఉత్తరకాండలో 13 ప్రక్షిప్త సర్గలు ఉన్నాయి. ఇప్పుడు మనం 11వ ప్రక్షిప్త సర్గలో ఉన్నాం. శ్రీరామచంద్రుడు అయోధ్య నగరాన్ని, అయోధ్య రాజ్యాన్ని పరిపాలిస్తున్న సమయంలో ఒక శునకం ఆయన దగ్గరకు వస్తుంది. అది ఆ కథ ఈ ప్రక్షిప్త సర్గలో కనిపిస్తుంది. జై శ్రీరామ్. తెల్లవారింది. రాజైన శ్రీరాముడు పూర్వాహనం అంటే పొద్దున పూట చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకొని, సంధ్యావందనం చేసుకోవడం, దేవ పూజలు చేసుకోవడం, అందరినీ గౌరవించడం చేసుకొని, బ్రాహ్మణులతోనూ ఆయా సంఘాల ముఖ్యులతోనూ పురోహితుడైన వశిష్ఠంతోనూ కశ్యప మహర్షితోనూ రాజ్య వ్యవహారాలను పరిశీలించడం కోసం ధర్మాసనానికి వెళ్ళారు. ధర్మాసనాల్లో ఉన్నారు ఆయన. రాముని సభ వ్యవహార జ్ఞానమున్న మంత్రులతోనూ, ధర్మశాస్త్ర అధ్యయనం చేసిన ఇతరులతోనూ, నీతిని ఎరిగిన సభ్యులతోనూ, రాజులతోనూ మహేంద్రుని సభలాగా ఉంది. అలాగే యమధర్మరాజు సభలాగా ఉంది, వరుణుని సభలాగా ప్రకాశిస్తోంది. శ్రీరామచంద్రుడు ఇలా సభా కార్యక్రమాలు నిర్వహిస్తూ లక్ష్మణుడికి ఒక మాట చెప్పాడు. లక్ష్మణ, నువ్వు బయటికి వెళ్ళి అక్కడ ఎవరైనా కార్యార్థులు ఉంటే, అంటే వాళ్ళకి ఎవరికైనా ఏదన్నా పని కావాలంటే వాళ్ళతో మాట్లాడు, నువ్వు మాట్లాడడం ప్రారంభించు అని లక్ష్మణుని ఆదేశించాడు. సాధారణంగా మహారాజు గారితో ఏదన్నా పని ఉంటే లోపలికి రారు, అక్కడ బయట ఎదురు చూస్తారు అని లక్ష్మణుని ఆదేశించేసరికి లక్ష్మణుడు శ్రీరాముని మాటలు విని ద్వారం దగ్గరకు వచ్చాడు. ఆ ధర్మాసనం, ఆ భవనం ద్వారం దగ్గరకు వచ్చి అక్కడ ఉన్న వాళ్ళందరినీ పిలిచాడు. స్వయంగా అక్కడ వ్యవహారం ఉన్న వాళ్ళందరినీ, ఎవరెవరికి పని ఉందో ఆ పని ఉన్న వాళ్ళందరినీ పిలిచాడు. పిలిచి, కానీ వాళ్ళందరూ కూడా ఏంటి మీకు ఏమన్నా రాజుగారితో పని ఉందా అంటే, ఇప్పుడు నాకు ఇక్కడ పని ఉంది, వ్యవహారం ఉంది అని అక్కడ ఎవ్వరూ చెప్పలేదు. ఎందుకంటే శ్రీరాముడు పరిపాలిస్తుంటే, రాజ్యం పరిపాలిస్తున్నప్పుడు ఆయనకి అక్కడ ప్రజలకి ఎలాంటి మనోవ్యధలు లేవు, ఎలాంటి రోగాలు లేవు. అలాగే భూమి చాలా చక్కగా పక్వములైన సస్యాలతో నిండి సమస్తమైన ఔషధులతో సమృద్ధంగా పండుతోంది. అలాగే అక్కడకు బాలుడు కానీ యువకుడు కానీ మధ్య వయస్కుడు కానీ మరణించేవాడు కాదు.
మొత్తం ఆయుష్ అంతా తీరిన తర్వాత మరణించడమే కనిపిస్తుంది. మధ్యలో మరణించడం అనేది లేదు, అకాల మృత్యువు లేదు. అంతా ధర్మానుసారం పరిపాలించబడుతోంది. అందుకనే రామరాజ్యం అన్నారు. ఎవరికి బాధ అనేది కలిగించబడలేదు. శ్రీరాముడు రాజ్యాన్ని పరిపాలిస్తుంటే వ్యవహారం కోసం నాకు మహారాజు గారు ఈ పని చేసి పెట్టాలి అని వ్యవహారం కోసం వచ్చేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. లక్ష్మణుడు వచ్చి అక్కడ అంతా వెతికి ఎవరు వ్యవహారం కోసం వచ్చిన వాళ్ళు ఎవరు లేరు అని వెనక్కి వచ్చి అంజలి ఘటించి శ్రీరాముడికి ఆ విషయం చెప్పాడు. బయట ఎవరు ఎదురు చూడటం లేదు, ఎవరు లోపలికి వద్దామని అనుకోవట్లేదు, ఈ పని అవ్వాలి అని కూడా ఎవరు అనుకోవట్లేదు అని. అంటే శ్రీరాముడు సంతోషించి, కానీ మనం నిర్లక్ష్యం చేయకూడదు, లక్ష్మణుడితో అన్నాడు, మళ్ళా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఇంకెవరైనా ఉన్నారేమో చూడు, ఎవరికైనా ఏదైనా అవసరం ఉందేమో చూడు, నువ్వు కార్యాపేక్ష ఉన్న వాళ్ళు ఎవరైనా అంటే వ్యవహారం కోసం రాకుండా వాళ్ళకి ఏదైనా అవసరం అయితే అప్పుడు కూడా వాళ్ళు రాజు వాళ్ళని గురించి శ్రద్ధ తీసుకోవాలి. అందుకని కార్యాపేక్ష ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూసిరా అని మళ్ళీ లక్ష్మణుడిని పంపించాడు. పంపిస్తే నీతిని చక్కగా నిర్వహించడంలో ఎక్కడ అధర్మం అనే మాట లేదు రామరాజ్యంలో. ఆ కారణం వల్ల రాజ భయం వల్ల కూడా, అంటే ఒకవేళ తప్పేదన్నా చేస్తే రాజుగారి నుంచే శిక్ష వస్తుందనే భయంతో కూడా ప్రజలందరూ ఒకళ్ళనొకళ్ళు రక్షించుకుంటున్నారు. మహాబాహు, ఇక్కడ ప్రజలు నేను విడిచిన బాణాల్లాగా రక్షిస్తబడతారు. అయినా సరే నేను రక్షిస్తున్నా సరే నువ్వు మాత్రం శ్రద్ధాయుక్తుడవై ప్రజలకి ఏ అవసరమైతే అది చూడు, నా దగ్గరికి తీసుకురా, ప్రజలని నువ్వు రక్షించు అని శ్రీరాముడు లక్ష్మణుడితో చెప్పాడు. రాముడి మాటలు వినే లక్ష్మణుడు మళ్ళా రాజప్రసాదం నుంచి బయటికి వచ్చాడు. బయటికి వచ్చి మొత్తం అంతా అయోధ్య నగరం అంతా తిరుగుతుంటే ఒక కుక్క కనిపించింది అక్కడ. అతనికి అక్కడ ఒక శునకం కనిపించింది. లక్ష్మణుడు అది గట్టి గట్టిగా అరుస్తోంది, రాజభవనం ముందర నుంచుని గట్టిగా అరుస్తోంది, మాటి మాటిగా అరుస్తోంది. అరుస్తుంటే ఆ శునకాన్ని చూసి లక్ష్మణుడు, ఓ మహాభాగా, నువ్వు ఎందుకు అలా అరుస్తున్నావు? నీకేం పని ఉంది చెప్పు, విశ్వాసంతో కూడిన మనస్సుతో చెప్పు అని లక్ష్మణుడు అడిగాడు. అంటే మామూలుగా మానవులే కాదు, జంతువుల గురించి కూడా రాజకుటుంబం వాళ్ళు పట్టించుకుంటారు. ఆ లక్ష్మణుడి మాటలు విని శునకం, నేను సర్వ ప్రాణులకు రక్షకుడైన శ్రీరామునికి చెప్పాలని కోరుకుంటున్నాను అని అందరికీ అర్థమయ్యే భాషలో అంది. అది బదులు చెప్పింది. చెప్పేసరికి లక్ష్మణుడు దాని మాటలు విని ఆ విషయాన్ని తెలియజేయడం కోసం శ్రీరాముడికి తెలపడానికి గృహంలోకి వెళ్ళాడు. రాముడికి తెలిపి మళ్ళీ రాజభవనం నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి లక్ష్మణుడు అన్నాడు ఈ శునకంతో, నీకేమైనా చెప్పాల్సి ఉంటే నువ్వు రాజుగారికే చెప్పుకో, లోపలికి వెళ్ళి చెప్పుకోవచ్చు కదా అన్నాడు. అంటే ఆ శునకం లక్ష్మణుడి మాటలు విని ఇలా అంది, లక్ష్మణ, దేవతా గృహంలో కానీ ద్విజుల బ్రాహ్మణుల గృహంలో కానీ అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, వాయువు వాళ్ళు ఉంటారు. అధమ యోనులం మేము ఆ గృహాల్లో ప్రవేశించడానికి యోగ్యులం కాదు. నేను ఈ భవనాన్ని ప్రవేశించజాలను. రాజు మూర్తీభవించిన ధర్మం కదా, సత్యమే పలుకుతాడు, రణరంగాల్లో సమర్థుడు, సకల ప్రాణుల హితాన్ని కోరేవాడు, సకల ప్రాణుల హితంలో ఆసక్తి కలవాడు. రాముడు సంధి, విగ్రహ, యాన, ఆసన, ద్వైతీభావ, సమాశ్రయణం అనే 6 గుణాల ప్రయోగాన్ని తెలిసినవాడు, అన్నీ తెలిసినవాడు శ్రీరాముడు, అన్నీ చూడగలిగిన వాడు శ్రీరాముడు. శ్రీరాముడే చంద్రుడు, శ్రీరాముడే మృత్యువు, శ్రీరాముడే యముడు, శ్రీరాముడే కుబేరుడు. అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు, వరుణుడు అన్నీ శ్రీరాముడే. లక్ష్మణ, ఆ శ్రీరామునితో చెప్పు, ఆ శ్రీరాముడే ప్రజాపాలకుడు. లక్ష్మణ, నేను రాముని ఆజ్ఞ లేకుండా మాత్రం లోపలికి రావడానికి ఇష్టపడను అని ఆ శునకం చెప్పింది. మళ్ళా లక్ష్మణుడు మంచితనంతో విసుక్కోకుండా మళ్ళా రాజభవనంలోకి ప్రవేశించాడు. శ్రీరాముడితో అన్నాడు, ప్రభు, నీ ఆజ్ఞ వలన ఏర్పడిన విజ్ఞాపింపదగిన అంశం ఒకటి ఉంది. నువ్వేమో ఎవరికైనా ఏదైనా అవసరం ఉందో చూడమన్నావు, చూశాను నేను. చూస్తే ఒక శునకం నీతో ఏదో చెప్పుకోవాలని వస్తోంది, అది వచ్చింది, కానీ ద్వారం దగ్గర నిలబడింది, నీ అనుమతి లేకుండా అది లోపలికి రారాదు అని చెప్పింది. అందుకని నీ అనుమతి కోసం వేచి ఉంది అని చెప్పాడు. లక్ష్మణుడి మాటలు విని శ్రీరాముడు, అది కార్యార్థమే వచ్చింది కదా, ఉన్నదాన్ని ఉన్నట్టు వెంటనే ప్రవేశపెట్టు అని లక్ష్మణుడితో పలికారు. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరాఖండలోని 11వ ప్రక్షిప్త సర్గం సమాప్తం. ఈ కథ, ఈ శునకం కథ 12వ ప్రక్షిప్త సర్గంలో కూడా కొనసాగుతోంది. జై శ్రీరామ్. 12వ ప్రక్షిప్త సర్గం. శ్రీరాముని మాటలు విని బుద్ధిమంతుడైన లక్ష్మణుడు తొందరగా ఆ శునకాన్ని పిలుచుకొని రావడానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ శునకాన్ని తీసుకొచ్చి శ్రీరాముని దగ్గర నిలబెట్టాడు. ఆ వచ్చిన ఆ శునకాన్ని చూసి శ్రీరాముడు దాంతో అన్నాడు, ఓ శునకమా, నువ్వు చెప్పదలుచుకున్న విషయాన్ని చెప్పు, నీకేమీ భయం లేదు అని పలికాడు. ఆ శునకానికి తల బద్దలయ్యింది, తల దగ్గర నుంచి రక్తం కారుతోంది. ఆ శునకం అక్కడున్న రాముని చూసి ఇలా అంది, సకల భూతముల సృష్టికి హేతువు రాజు కదా, రాజే గొప్ప నాయకుడు. అందరూ నిద్రపోతుంటే రాజు మేల్కొని ఉంటాడు రక్షించడానికి. రాజే ప్రజలను పరిపాలిస్తాడు. రక్షకుడైన రాజే బాగా నడపవలసిన నీతి చేత ధర్మాన్ని రక్షిస్తాడు. రాజు సరిగ్గా పరిపాలించకపోతే ప్రజలందరూ శీఘ్రంగా నశిస్తారు. రాజే కర్త, రాజే రక్షకుడు, రాజే జగత్తుకంతటికీ కూడా తండ్రి, రాజే కాలము, రాజే యాగం కూడా. ఈ సర్వ జగత్తు కూడా రాజే కదా.
ఇక్కడ ధరించేది ధర్మము అని అంటారు. ధరించేది కాబట్టి ధర్మం అంటారు. ధర్మం ప్రజలను నిలబెడుతుంది. స్థావర జంగమాత్మకమైన మూడు లోకాలను నిలబెట్టే ధర్మమే ఆ శునకం చెప్తాం శ్రీరామచంద్రమూర్తితో. శత్రువులను అదుపులో ఉంచడం కూడా ధర్మం. అది ధర్మం చేతనే రాజులు ప్రజలను రంజింపజేస్తారు. ప్రజలకు ఏదైనా కష్టం వస్తే రాజులు ఆ ప్రజల కష్టాలను తీర్చేస్తారు. అందుచేత ఇది ధరింపజేయబడినదే ధర్మం అని చెప్పబడింది. అదే ధర్మం అని నిశ్చయము. రాజా రామ, మరణానంతరం కూడా ఫలితాన్ని ఇచ్చేది ఈ ఉత్తమమైన ధర్మమే. ధర్మం వలన లభించనిది ఏది ఉండదు అన్న అభిప్రాయము. ధర్మాన్ని పాటిస్తే పుణ్యం వస్తుంది, లేకపోతే అధర్మం వైపు ఉంటే పాపం వస్తుంది. రామ, దానము, దయ, సత్పురుషులను పూజించడం, వ్యవహారాలలో రుజుత్వం, ఇవన్నీ కూడా మరణానంతరము ఇహలోకంలోను కూడా రక్షించడం వల్ల, వీటిని రక్షించడం వల్ల ధర్మం నిలబడుతుంది. ఉత్తమ నియమపాలకుడైన రామ, నువ్వు ప్రమాణాలకు ప్రమాణం, సత్పురుషుల చేత ఆచరించబడిన ధర్మం నీకు బాగా తెలిసిందే. సత్పురుషులు ఆచరించిన ధర్మాన్ని మిగిలిన ప్రజలందరూ పాటిస్తారు. రాజులలో శ్రేష్ఠుడైన ఓ రామ, నువ్వు ధర్మాలకే ఉత్తమ స్థానం, గుణాలకు సముద్రం లాంటి వాడివి. అజ్ఞానం వలన నేను నీ ముందు ధర్మం గురించి మాట్లాడుతున్నాను, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, ఈ విషయంలో కోపం చెయ్యకు. అంటే ఆవిడ ఇంత ఇంట్రడక్షన్ నాకు శునకం ఎందుకు ఇచ్చిందంటే, అంటే నన్ను రక్షించాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంది కదా అని చెప్పడానికి చెప్పింది. ఆ శునకం మాటలు విని శ్రీరాముడు, ఇప్పుడు నీకు నువ్వు చెప్పు, నీకు నేను ఇప్పుడు ఏం చెయ్యాలో నిర్భయంగా చెప్పు, నిన్ను కూడా నేను రక్షిస్తాను, నువ్వు ఆలస్యం చేయొద్దు అని శ్రీరాముడు దాంతో పలికాడు. ఆ రాముని మాటలు విని శునకం ఏమందంటే, ధర్మం చేతనే రాజ్యాన్ని పరిపాలించాలి, ధర్మం చేతనే రాష్ట్రాన్ని పొందాలి కూడా. రామ, ధర్మం వల్ల సకల భయాలని తొలగించు రాజు రక్షకుడు అవుతాడు. ఈ విషయం తెలుసుకొని నా కొరకై ఏం చెప్పాలో విను. నేను బ్రాహ్మణులు నివసించే ప్రదేశంలో ఉండేదాన్ని. అక్కడ సర్వార్థ సిద్ధుడు అనే ఒక బ్రాహ్మడు సన్యాసి ఆయన ఏ కారణం లేకుండా, అపరాధం ఏమీ లేకుండా నన్ను కొట్టాడు. అదే ఇప్పుడు శునకం ఏం చెప్తోందంటే, నన్ను ఒక అతను కొట్టాడు, కొట్టడం చాలా గట్టిగా కొట్టాడు, అతన్ని శిక్షించు అని చెప్పింది శునకం. ఆ మాటలు విని శ్రీరాముడు వెంటనే ద్వారపాలకుడిని ఆ బ్రాహ్మణులు నివసించే ప్రదేశంలో ఉండే సర్వార్థ సిద్ధుడు అనే సన్యాసిని తీసుకురమ్మని పంపించాడు. ఈ ద్వారపాలకుడు వెళ్ళి ఆ సకల శాస్త్ర అర్థాలను తెలిసిన ఆ బ్రాహ్మణుని తీసుకొచ్చాడు. ఆ గొప్ప బ్రాహ్మణుడు తేజస్సు గల ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు శ్రీరాముని చూసి నమస్కారం చేశాడు. దోషరహితుడైన రామ, నన్ను ఎందుకు పిలిచావు నువ్వు? నేను నీకేం చెయ్యాలి? నాతో నీకేం అవసరం ఉంది చెప్పు, నేను చేస్తాను. బ్రాహ్మడు కదా, అందుకని రాజుతో అలా అన్నాడు. అంటే ఆ బ్రాహ్మణుడి మాటలు విని శ్రీరాముడు ఏమన్నా అంటే, బ్రాహ్మణ, నువ్వు ఎందుకు ఏ కారణం లేకుండా ఈ శునకాన్ని, ఈ కుక్కని కొట్టావు? నీకు ఏమి అపకారం చేసిందని కర్రతో కొట్టావు, కోపంతో కొట్టావు. కోపం అనేది ప్రాణాలను హరించే శత్రువు. కోపం మిత్రుల్లాగా కనిపించే శత్రువు. కోపం చాలా వాడైన కత్తి. కోపం సమస్తాన్ని నశింపజేస్తుంది. తపస్సు చేసిన, యజ్ఞాలు చేసిన, దానాలు చేసిన ఆ పుణ్యాన్ని అంతా కూడా కోపం నశింపజేస్తుంది. అందువల్ల కోపాన్ని అందరూ వదిలేయాలి. ఇంద్రియాలకు గోచరమైన భోగ్య విషయాలను వాటి నుండి దూరం చేయాలి. దుష్టములైన అశ్వాల్లాగా పరుగుతున్న ఇంద్రియాలకు ధైర్యంతో, మనస్థైర్యంతో సారథ్యం చేయాలి. ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే కోపం రాదు అని. అందుకని మనస్సు చేత కానీ, కర్మ చేత కానీ, వాక్కు చేత కానీ, చూపు చేత కానీ తన ఎదురుకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా లోకానికి అది మేలు చేయాలి తప్ప కీడు చేయకూడదు. అలా ఇంద్రియాలను ఎవరైతే అదుపులో పెట్టుకుంటారో అతను ఎవరిని ద్వేషించడు, పాప పుణ్యాలు అతనికి అంటవు. అదుపులో ఉంచుకోకుండా మనస్సు ఎంత అపకారం చేస్తుందో అంత అపకారం చేస్తుంది. వాడైన కత్తి, కాలితో తొక్కిన సర్పం, నిత్యం కోపంతో ఉన్న మనిషి, వీళ్ళు శత్రువులే తప్ప మిత్రులు కాదు. అందుకని సహజమైన స్వభావాన్ని కట్టిపెట్టుకోవడానికి ఎంత వినయంగా ఉన్నా సరే ఆ సహజ స్వభావం, కోపం అనేది ఉంటే ఆ సహజ స్వభావం మారదు. నిశ్చయంగా ప్రకృతి అనుసారం పనులు చేయడం తప్పదు అని పలికాడు. నువ్వు కోపాన్ని అదుపులో పెట్టుకోలేదు, ఎందుకు ఈ శునకాన్ని కొట్టావు, నీకు ఎందుకంత ఇంద్రియ లోలత్వం వచ్చింది అని. అంటే ఆ రాముడు శ్రీరాముని మాటలు విని బ్రాహ్మణుడైన ఆ సర్వార్థ సిద్ధుడు శ్రీరామునితో ఇలా అన్నాడు. అతను సాధువు, సన్యాసి. అతను భిక్ష కోసం తిరుగుతున్నాడు. నేను భిక్ష కోసం తిరుగుతున్నాను, భిక్ష దొరకలేదు. ఆ సమయంలో ఆకలి వల్ల నేను చాలా కోపంగా ఉన్నాను. అప్పుడు నేను ఈ శునకాన్ని కొట్టాను. వీధిలో ఉన్న ఈ కుక్క వెళ్ళు వెళ్ళు అని తోలుతున్నాను నేను. తోలుతున్నా అది స్వేచ్ఛగా నడిచే జీవి, అది నా దారికి అడ్డంగా ఉంది, అడ్డంగా నిలబడింది. దాన్ని తోలినా సరే ఇది వెళ్ళలేదు, ఇది స్వేచ్ఛగా నడిచేది కదా. అందుకని రాజరాజేంద్ర రామ, ఆ సమయంలో ఆకలితో క్రోధావేశంతో ఉన్న నేను నా చేతిలో ఉన్న కర్రతో దాన్ని కొట్టాను. అపరాధం చేసిన నన్ను క్షమించు, లేదా శిక్షించు. నువ్వు కనుక నన్ను శిక్షిస్తే ఓ రాజేంద్ర, నువ్వు శిక్షిస్తే నాకు ఇంకా నరక భయం అనేది ఉండదు కదా. అంటే శ్రీరాముడు కనుక ఏ మరణ శిక్ష వేస్తే సరాసరి స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు సాధువు అని పలికాడు. తర్వాత శ్రీరాముడు ఏం చేశాడంటే సభలో ఉన్న వాళ్ళందరినీ పిలిచాడు. అక్కడ ఉన్న ధర్మాత్ములందరినీ, ధర్మ విషయంలో శాస్త్రం తెలిసిన వాళ్ళందరినీ పిలిచి, ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఇతనికి ఎలాంటి శిక్ష వెయ్యాలి? ఎందుకంటే శునకమేమో నన్ను కొట్టాడని చెప్తోంది, ఇతనేమో దారికి అడ్డంగా ఉంది కాబట్టి కొట్టాను అంటున్నాడు. ఎలాంటి శిక్ష వెయ్యాలి? సరిగ్గా శిక్షిస్తేనే కదా, శిక్ష వేస్తేనే కదా రాజు ప్రజలు రక్షించబడతారు. ఇంకోసారి రాజు వేసే శిక్ష ఎలా ఉండాలంటే అదే తప్పుని మరొకళ్ళు చేయకుండా ఉండాలి, ఆ శిక్షను చూసి భయపడాలి. అంటే అప్పుడు అక్కడ రామ ఆస్థానంలో ఉన్న ఆ రాజసభలో ఉన్న భృగు, అంగీరస, కుత్స, వశిష్ఠ, కశ్యపాదులు, ధర్మశాస్త్రాధ్యయనం చేసిన వారిలో ప్రముఖులు, మంత్రులు, ఆయా సంఘాల ముఖ్యులు, ధర్మశాస్త్రంలో నిష్ణాతులైన అక్కడ కలిసిన ఇంకా ఎందరో పండితులు అందరూ రాముడితో ఒకటే మాట అన్నారు, బ్రాహ్మణుణ్ణి దండించకూడదు అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందుకని రాజు ఎప్పుడు కూడా బ్రాహ్మణ్ణి దండించకూడదు. ఆ తర్వాత ఆ మునులందరూ అన్నారు, రామ అందరినీ శిక్షించేవాడు రాజే కదా, నువ్వేమో శాసనం చేసేవాడివి, శాసకుడివి, సనాతనుడవైన విష్ణువు నువ్వే, మూడు లోకాలను శాసించేవాడు నువ్వే, కాబట్టి నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, అలాంటి శిక్ష అతనికి వెయ్యి అని చెప్పారు. వాళ్ళందరూ ఇలా చెప్పిన తర్వాత శునకం అంది, వాళ్ళు చెప్పింది ఆ శునకానికి నచ్చలేదు. రామ, నువ్వు నన్ను అనుగ్రహిస్తే నాకు వరం కనుక ఇవ్వదలిచినట్లయితే చెప్తాను విను, నేను ఇతనికి ఎలాంటి శిక్ష వేయాలో నేను చెప్తాను. నువ్వు వీరుడా ఓ రామచంద్రమూర్తి, నీకు నేను ఏమి చెయ్యగలను అని నువ్వు ప్రతిజ్ఞాపూర్వకంగా అందరిలో అడిగావు కదా. రాజా, ఈ బ్రాహ్మణుడిని కులపతిగా చెయ్యి, కులపతిత్వాన్ని ఇయ్యి. మహారాజా, కాలంజర క్షేత్రంలో కులపతిత్వాన్ని, దేవాలయ మఠాధ్యాధిపత్యాన్ని ఇమ్ము అని శునకం చెప్పింది. కులపతి అంటే కులానికి పెద్ద, కులపతి అంటే మొత్తం అక్కడ ఉన్న దేవాలయాలు మఠాలు అన్నిటికీ కూడా అధిపతి. శ్రీరాముడు చాలా ఆశ్చర్యపోసాడు. ఆశ్చర్యపోయి ఆ కాలంజర అగ్రహారానికి ఈ బ్రాహ్మణుణ్ణి కులపతిని చేశాడు. చేస్తే ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషిస్తూ, ఎందుకంటే ఇప్పటిదాకా అతనికి సరైన ఆహారం కూడా లేదు, పేదవాడు, చాలా సంతోషిస్తూ వెళ్ళిపోయాడు. ఇలా ఏనుగు నెక్కించినంతగా గౌరవించబడ్డాడు. అప్పుడు శ్రీరాముడి మంత్రులందరూ ఆశ్చర్యపోతూ, శ్రీరామ, మీరు నువ్వు శిక్షించావా, అతనికి వరం ఇచ్చావా? ఇది శిక్ష కాదు కదా, దండనం కాదు కదా అని అన్నారు. అంటే శ్రీరాముడు మంత్రుల మాటలు విని, నాకు ఎందుకు ఈ శునకం ఇలా అందో నాకు తెలుసు, దీనిలో రహస్యం నాకు తెలుసు, మీకెవ్వరికి కూడా ఈ రహస్యం తెలీదు, ఇందుకు కారణం ఈ శునకం చెప్తుంది అని చెప్పారు. చెప్పేసరికి శ్రీరాముడు ఆ శునకాన్ని అడిగారు, శ్రీరామ, శునకమా, అసలు ఎందుకు నువ్వు అతనికి ఆ సాధువు, నిన్ను కొట్టిన సాధువుని శిక్షించడానికి ఎందుకు నువ్వు ఆ కులపతిత్వం ఇమ్మని చెప్పావు అని. అంటే అప్పుడు ఆ శునకం ఇలా చెప్పింది, శ్రీరామ, నేను గత జన్మలో అక్కడ కులపతిగా ఉన్నాను.
దేవతా బ్రాహ్మణుల పూజ జరిగిన తర్వాత మిగిలిన దానిని మాత్రమే తినేవాడిని. దాసీదాసులకు అన్నాదులను ఇస్తూ శుభమైన బుద్ధితో దేవతా ద్రవ్యాన్ని రక్షిస్తున్నాను. శీల వినయ సంపన్నుడనై సమస్త ప్రాణులందు కూడా దయ కలవాడనే ఉండేవాడిని. కానీ అలా ఉన్నా సరే తెలియకుండా ఎంతో కొంత ఆ దేవాలయాలకు మఠాలకు చెందిన ధనాన్ని నాకు తెలియకుండానే నేను ఉపయోగించుకున్నట్లయింది. అందుకని ఎంత శీల వినయ సంపన్నుడనై ఉన్న నాకే ఇలా ఈ ఘోరమైన ఆ ధనాన్ని వాడుకున్నందుకు ఇలాంటి అవస్థ అధమగతి వచ్చింది కదా. అంత పవిత్ర జీవితం గడిపిన నాకు ఈ కులపతిత్వం చాలా పాపాన్ని తీసుకొచ్చింది, ఇలాంటి గతి పట్టింది. అంటే ఇప్పుడు ఈ సాధువు కోప స్వభావుడు, ధర్మాన్ని పరిత్యజించాడు, అందరికీ అహితం చేయడంలో ఆసక్తి కలవాడు, క్రుద్ధుడు, క్రూరుడు, కఠినుడు, అవిద్వాంసుడు, అధార్మికుడు అయిన ఈ బ్రాహ్మణుడు కులపతిత్వాన్ని వహిస్తే వెనకటి తరాల నేడింటికి రాబోయే తరాల నేడింటిని కూడా పతనం చేసేస్తాడు తన పాపంతో. ఎందుకంటే దేవాలయ ద్రవ్యం కానీ మఠాల ద్రవ్యం కానీ సమాజానికి చెందిన ఏదన్నా సంస్థల ద్రవ్యాన్ని కానీ తీసుకుంటే వాళ్ళకి తర్వాత జన్మ కుక్క జన్మ లభిస్తుంది. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ శునకం చెప్తోంది, కులపతిత్వం చెయ్యకూడదు. ఎవడిని పుత్ర పశు బంధు సహితంగా నరకానికి పంపాలని కోరుకుందో వాడికి దేవాలయాల మీద కానీ గోవుల మీద కానీ బ్రాహ్మణుల మీద కానీ అధికారం ఇవ్వాలి. అలా అధికారం ఇచ్చినప్పుడు తెలియకుండా ఆ ధనాన్ని వాడు వాడుకుంటాడు. ఎవడు తానే ఇచ్చినా లేదా తన దగ్గర రక్షణార్థమై ఉంచిన బ్రాహ్మణ ధనాన్ని, దేవతా ధనాన్ని, స్త్రీ ధనాన్ని, బాలధనాన్ని హరిస్తాడు, అతడు ఇష్టులతో కూడా నశిస్తాడు. రామ, బ్రాహ్మణ ద్రవ్యాన్ని దేవతా ద్రవ్యాన్ని అపహరించిన వాడు వెంటనే అవీచి అనే నరకంలో పడిపోతాడు. అందుకని ఇప్పుడు కూడా మనం జాగ్రత్త పడాల్సింది ఏంటంటే బ్రాహ్మణ ద్రవ్యం కానీ దేవతా ద్రవ్యం కానీ మఠాల ద్రవ్యం కానీ సమాజంలో ఇంకేదన్నా సంస్థల ద్రవ్యాన్ని కానీ వాడుకున్న వాళ్ళు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రజల సొమ్మును వాడుకుంటే వాళ్ళు రౌరవాద నరకాల్లో పడిపోతారు. దేవతల ధనాన్ని బ్రాహ్మణ ధనాన్ని మనస్సు చేతనైనా ఎవడైతే కోరుకుంటాడో ఆ నరాధముడు నిత్యము నరకంలో పడతాడు అని ఆ కుక్క చెప్పింది. ఆ మాటలు విని శ్రీరాముని నేత్రాలు ఆశ్చర్యంతో వికసించేట. ఆ శునకం కూడా వెళ్ళిపోయింది, వచ్చిన చోటుకి వెళ్ళిపోయింది. ఆత్మాభిమానం కలది, పూర్వజన్మ జ్ఞానం కలది, జాతి మాత్రం చేతనే ద్వేషించబడింది, నీచంగా పరిగణించబడింది. కానీ గొప్ప తాత్విక చింతన కలిగిన గొప్ప భాగ్యం కల శునకం వారణాసికి వెళ్ళి వారణాసిలో ప్రాయోపవేశం చేసి ప్రాణాలు విడిచి స్వర్గానికి వెళ్ళింది. శ్రీమద్ రామాయణ మందలి ఉత్తరకాండలోని 12వ ప్రక్షిప్త సర్గం సమాప్తము.
11, 12 ప్రక్షిప్త సర్గల్లో ఈ శునకం కథ, శ్రీరాముడికి శ్రీరామ కాలంలో జరిగిన శునకం కథ కనిపిస్తుంది మనకి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.